కుటుంబం అంటే మన జీవితంలో ఉన్న అత్యంత ముఖ్యమైన బంధం. ఇది కేవలం రక్త సంబంధాలపై ఆధారపడదు. మనం ప్రేమ, సహాయం మరియు అండగా ఉండే వారిని కూడా కుటుంబంగా భావించవచ్చు. కుటుంబం అనేది ఒక సురక్షిత స్థలం. ఇక్కడ మనం మన భావాలను పంచుకుంటాం, ఆనందాలు, బాధలు, విజయాలు, విఫలతలు పంచుకుంటాం. అసలు కుటుంబం అంటే ఒకరినొకరు అర్థం చేసుకోవడం, ఒకరిపై ఒకరు నమ్మకం ఉంచడం. ఇది కేవలం ఒకే ఇంట్లో ఉండటం కాదు, మన హృదయాల్లో ఉండే అనుబంధం. కుటుంబం మనకు మద్దతు ఇస్తుంది, మనకు ధైర్యం ఇస్తుంది మరియు మనం ఎప్పుడూ ఒంటరిగా అనిపించకుండా చేస్తుంది. ఈ బంధం మన జీవితాన్ని అర్థవంతంగా మార్చుతుంది. కుటుంబం అంటే ప్రేమ, స్నేహం మరియు అండగా ఉండటం. ఇది మనకు నిజమైన ఆనందాన్ని ఇస్తుంది. కుటుంబం అనేది మనిషి జీవన శైలిలో ఒక ముఖ్యమైన భాగం. ఇది రక్త సంబంధం లేదా భావోద్వేగ సంబంధాల ఆధారంగా ఏర్పడిన వ్యక్తుల సమూహం. కుటుంబం అంటే వ్యక్తులు కలిసి నివసిస్తూ పరస్పరం ప్రేమ, గౌరవం మరియు బాధ్యతతో జీవించగల ఒక సంఘం. కుటుంబం ముఖ్యమైన లక్షణాలు: ఒకటి, పరస్పర అనుబంధం. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, గౌరవం మరియు అనుబంధం ఉంటుంది. రెండు, సహకారం. ఒకరికి ఒకరు సహాయం చేస్తూ కష్టాలు మరియు సుఖాలను పంచుకుంటారు. మూడు, విలువలు మరియు సంప్రదాయాలు. కుటుంబం వ్యక్తులకు మంచి విలువలు నేర్పిస్తుంది. జీవితంలో ఏది సరైనది, ఏది తప్పు అన్న దానిపై స్పష్టత ఇస్తుంది. నాలుగు, భద్రత. కుటుంబం వ్యక్తులకు భౌతిక, భావోద్వేగ భద్రతను కల్పిస్తుంది. ఐదు, సామాజిక స్థానం. కుటుంబం సమాజంలో ఒక వ్యక్తికి గుర్తింపును ఇస్తుంది. కుటుంబం చిన్నదైనా పిల్లలు, తల్లిదండ్రులు లేదా పెద్దదైనా చిన్న, పెద్ద తమ్ముళ్ళు, అత్తమామలు, మామలు కావచ్చు. కానీ అసలైన కుటుంబం అనేది వ్యక్తుల మధ్య గాఢమైన బంధం మరియు పరస్పర అర్థం చేసుకునే సామర్థ్యంతో ఏర్పడుతుంది.